Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. ముందుగా మొదటి అధ్యాయం యొక్క సారాంశం తెలుసుకుందాం. మొదటి అధ్యాయం విషాద యోగము. విషాదము అంటే విష ప్లస్ అదము అంటే విషాన్ని తినేది అని అర్థము. ప్రపంచంలోని అనుభవాలు చేదుగా తోచే సమయాలు అనేకం ఉంటాయి. అసమర్థత వల్ల వైఫల్యం చెంది, భయం చేత, పిరిగితనం చేత, వైరాగ్యం లేదా ధర్మచింతన కలిగినందువల్ల ఏదో ఒక కారణం చేత విషాదం అందరినీ ఎప్పుడో ఒకప్పుడు ఆవహిస్తుంది. ఆ సమయంలో వాళ్ళని వీళ్ళని నమ్ముకోకుండా లోపలే ఉన్న భగవంతునితో మన గోడు వెలిబుచ్చుకుంటే విషాదయోగం అవుతుంది. ప్రపంచ అనుభవాలు వెగుటు అనిపించినా సామాన్య మానవుడి దృష్టి పరమాత్మ వైపు వెళ్ళడం కూడా కష్టమే. మొదటిసారిగా భగవంతుని వద్దకు చేరుకోవడం విషాదంగా ఉంటుంది. అందుకనే ఈ అధ్యాయాన్ని విషాదయోగం అనడం సముచితం. అయితే ఒక్కసారి భగవంతుని వైపు తిరిగాడో అతని ఆధ్యాత్మిక జీవితం మొదలైనట్లే. హృదయం విచ్చుకుంటుంది. మొదటి అధ్యాయం భారత కథలోకి అల్లుకుపోతుంది. సంజయుడు కురుక్షేత్రంలో మొదటి 10 రోజుల యుద్ధాన్ని చూసి భీష్ముడు పడిపోగానే ధృతరాష్ట్రునికి మొదట నివేదికను ఇవ్వడానికి హస్తినాపురం వచ్చి ఆ విషయం చెబుతాడు. ఆశ్చర్యంతో ఆవేదనతో ధృతరాష్ట్రుడు కురుక్షేత్రంలో మొదటి నుండి ఏమేమి జరిగిందో చెప్పమని అడుగుతాడు. ఇక్కడ నుండి bhagavadgitha మొదలవుతుంది. భారతంలో గీత యొక్క అధ్యాయాలను విభజించలేదు. bhagavadgitha యొక్క ప్రాముఖ్యాన్ని గ్రహించి ఆత్మవిద్యాశాస్త్రంగా అధ్యయనం చేయడానికి వీలుగా మహాత్ములెవరో ఈ విభజన చేశారు. ప్రతి అధ్యాయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వాటిలోని విషయాలను బట్టి అధ్యాయాలకు పేర్లు పెట్టారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అతః ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగః. మనం ఇప్పుడు శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగంలోని మొదటి 2 శ్లోకాలను నేర్చుకోబోతున్నాం. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పాటు పలకండి. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః.
మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః. మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకము యొక్క తెలుగు అర్థం తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు: సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయగోరి సమావేశమైన నావాళ్ళు పాండవులు ఏమి చేశారు అని అడిగాడు. రెండవ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్య ముపసంగమ్య రాజా వచన మబ్రవీత్. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
మొత్తం ఒకసారి చదువుకుందాం. దృష్ట్వాతు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇంకొకసారి చదువుదాం. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. రెండవ శ్లోకం యొక్క తెలుగు అర్థము. సంజయుడు ఇలా అన్నాడు. వ్యూహంగా ఏర్పరచబడి ఉన్న పాండవసేనను చూసి అప్పుడు దుర్యోధనుడు ఆచార్య ద్రోణుణ్ణి సమీపించి ఇలా పలికాడు అని ఈ శ్లోకం యొక్క అర్థము. ఓం శ్రీ పరమాత్మనే నమః. తరువాయి భాగంలో మరో 2 శ్లోకాలు నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.